Y S ఫ్యామిలీకి బ్యాడ్ టైం మొదలైందా? వైఎస్ ఫ్యామిలీ అంటే ఎవరు? Y S Venkatareddy, Y S Lakshmamma, Y S Mangamma, ఆ తర్వాత వాళ్ళకి పుట్టినటువంటి చిన్నకొండారెడ్డి, రాజారెడ్డి, వీళ్ళంతానే అంటారు. అసలు వాళ్ళంతా ఇప్పుడు చనిపోయారు కదా. ఇప్పుడు బ్రతుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వైఎస్ రాజశేఖర రెడ్డి లేడు, వైఎస్ వివేకానంద రెడ్డి లేడు, వీళ్ళు మంగమ్మ పిల్లలు, లక్ష్మమ్మ పిల్లలు ఉన్నారుగా, ప్రకాష్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, సుగుణమ్మ, లైక్ వీళ్ళంతా ఉన్నారు కదా. సో ఇలా మొత్తం మీరు చెక్ చేస్తూ పోయినట్టయితే ఈరోజు వైఎస్ ఫ్యామిలీ నుంచి, అది ఏడుగురు సందింటి వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎవరైతే యాక్టివ్గా రాజకీయాల్లో ఉన్నారో వారికైతే బ్యాడ్ టైం నడుస్తుందనే చెప్పాలి. ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, ఆఫ్ కోర్స్ ఆయన సైతం బ్యాడ్ టైమే నడుస్తుంది. తెలంగాణలో వైఎస్ఆర్టీపీ అధ్యక్షుడు షర్మిల, ఆమె సైతం బ్యాడ్ టైం నడుస్తున్నట్టు ఈరోజు కనిపిస్తా ఉంది. ఇక సుప్రీంకోర్టులో ఈరోజు వచ్చినటువంటి కేసుల ప్రకారం చూస్తూ ఉన్నట్టయితే, సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు ప్రకారం చూస్తే వైఎస్ అవినాష్ రెడ్డి అయితే అబ్బో ఆయన టైం అసలు చాలా ఘోరంగా ఉన్నట్టు ఉంది. సో ఇలా చూస్తూ ఉన్నప్పుడు వన్ బై వన్ మీరు చూడండి, ఇది బ్యాడ్ టైం అంటారేంటి, ఇవన్నీ నిజాలు అని మీలో కొంతమంది చెప్పచ్చు, కొంతమంది అంటే చాలామంది కూడా చెప్పచ్చు. ఎందుకంటే తెలంగాణలో క్లియర్గా పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తుంటే వారి మీద చేయి చేసుకుంది ఎవరు? వైఎస్ షర్మిల, వైఎస్ విజయమ్మ, ఇద్దరు వాళ్ళు తప్పు చేశారు. మరలా విజయం మీద కేసు ఏం పెట్టకుండా, మరి కేసు పెట్టారో నాకైతే తెలియదు, బట్ షర్మిల మీద కేసు పెట్టారు, కోర్టులో కూడా ప్రవేశపెట్టారు నాకైతే తెలుసు. అదేమంటే డీసీపీ జోవెల్ డేనెస్ సమ్ పర్సన్ ఆయన వచ్చేసి తన్నులు తిన్న పోలీసులు ఎవరైతున్నారో వాళ్ళు కేసు పెడితే అప్పుడు విచారిస్తారట. ఏంటండి ఇది, పోలీసులు కొడతాం అందరూ చూశారు, మళ్ళీ కేసు పెట్టాలా? సుమోటోకి ఎందుకు తీసుకోకూడదు మీరు? మొత్తానికి ఎక్కడో వాళ్ళకి ఫేవర్గా ఉంటూ ఉన్నారు, సో ఒకవేళ వదిలేద్దాంలేండి. మనం ఏం మాట్లాడుతున్నాం ఇప్పుడు? పోలీసులను కొట్టారు, పోలీసులు కొడతాం చిన్న విషయం కాదు, అది డ్యూటీలో ఉన్న పోలీసుల్ని, చాలా పెద్ద కేసు అది. సో చేజేతులారా స్వయం కృతాపరాధం. వైఎస్ అవినాష్ రెడ్డి సౌమ్యుడు అన్నది వీళ్ళే, మంచోడు అన్నది వీళ్ళే, గుండెపోటు అన్నది వీళ్ళే, హత్య అన్నది వీళ్ళే, నారాసుర రక్త చరిత్ర అన్నది వీళ్ళే, సిబిఐకి ఇవ్వాలన్నది వీళ్ళే, ఆ తర్వాత సిట్టుకి ఇచ్చినప్పుడు కోఆపరేట్ చేస్తున్నది వీళ్ళే, చిర సిబిఐకి ఇచ్చిన తర్వాత వాళ్ళు సరిగా పనిచేయట్లేదు, విచారణ అధికారిని మార్చమంది వీళ్ళే, అధికార అధిక విచారణ అధికారిని మార్చిన తర్వాత మరలా వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు చెప్పినట్టు మారుతున్నారని చెప్పేసి అన్నది వీళ్ళే, మమ్మల్ని అరెస్ట్ చేయొద్దని చెప్పేసి హైకోర్టుకు వెళ్ళింది వీళ్ళే, ఆతో సుప్రీంకోర్టుకు వస్తే ఈరోజు సుప్రీంకోర్టు ఏమంది, ఏంది ఇది, సిబిఐ అరెస్ట్ చేయాలనుకుంటే ఎప్పుడు అరెస్ట్ చేసేది, ఇప్పుడేటి కొత్తగా? హైకోర్టు ఏదైతే మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిందో ఇతనిని ముందుగా అరెస్ట్ చేయొద్దని చెప్పేసి అవన్నీ తీసి పక్కన పెట్టేశాడు. బెయిల్ ఇవ్వాలా లేదా అన్నదానికి సంబంధించి విచారణ నడుపుకోండి, ఈలోపు సిబిఐ వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. తర్వాత వైఎస్ అవినాష్ రెడ్డి విషయంలో సిబిఐ వాళ్ళు విచారణ చేస్తున్నారంటే చాలా పకడ్బందీగా చేస్తారు. ఒక్క సెకండ్ కూడా వాళ్ళు ఏది కూడా మీ పక్కకు పోనివ్వరు, అన్నీ రికార్డ్ చేస్తారు, రూమ్లో కెమెరాలు ఉంటాయి.
అటువంటిది అవినాష్ రెడ్డి విచారిస్తున్నప్పుడు కెమెరాలు లేవంటాడు, నేను ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే అది కాకుండా వేరేది రాసి సంతకాలు పెట్టుకున్నారంటాడు. అసలు ఏదేదో చెప్పాడు. చక్కగా సిబిఐ వాళ్ళు కోర్టు ముందు పెట్టారు, ఆయన ఏదే చెప్పాడు అవే వన్నీదిగో చూసుకోండి అని చెప్పేసి. సో అవినాష్ రెడ్డి అబద్ధం చేస్తున్న విషయం అక్కడ జనాలకు అర్థమైపోయింది. ఇక ఈరోజు సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం ఏ క్షణమైనా అవినాష్ రెడ్డి అరెస్ట్ కాక తప్పదు. ఆల్రెడీ అతని తండ్రి వైఎస్ భాస్కర్ రెడ్డి సిబిఐ కస్టడీలోనే ఉన్నారు. అఫ్ కోర్స్ ఎందుకని మంచిదిరా బాబు అని చెప్పేసి డైలీ ఆ చెంచులు కూడా జైలు నుంచి పట్టుకొస్తా ఉన్నారు. ఇప్పుడు ఆయన కూడా జ్యుడిషియల్ రిమాండ్ వచ్చేసి ఇరవై తొమ్మిది వరకు పొడిగించారు. యాక్చువల్లీ ఈరోజు అయిపోయింది, ఇరవై తొమ్మిది వరకు పొడిగించున్నారు. ఉదయ్ కుమార్ రెడ్డి అతను రేపు ఇరవై ఆరో తేదీ వరకు పొడిగించున్నారు. ఈలోపు వైఎస్ అవినాష్ రెడ్డిని వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి కూడా విచారిస్తారు. సో ఎనీ టైం అరెస్ట్ కూడా చేయొచ్చు. కమింగ్ టు జగన్మోహన్ రెడ్డి, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పథకాల రూపేణ కూడా ఎక్కడో ఏదో తేడా కొడుతుంది. డబ్బులు ఇన్ టైంలో వచ్చేటట్టు కనిపించట్లా, ఉద్యోగాల జీతాలు ఇన్ టైంలో వచ్చేటట్టు కనిపించట్లా, ఆర్బీఐ నుంచి అప్పులు వచ్చేటట్టు కనిపించట్లేదు, లేదంటే అప్పుడు ఆర్బీఐ నుంచి బాండ్ రూపేణ డబ్బులు వస్తున్నా అది కనిపించట్లా, కేంద్రం నుంచి నిధులు అంటే అది కనిపించటం లేదు. సో ఫైనాన్షియల్గా భయంకరమైనటువంటి ఒత్తిడిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఓ రకంగా ఇబ్బంది పడుతుంటే లెక్క. తర్వాత రేపు మే ఒకటవ తారీఖు నుంచి ప్రైవేట్ ఆసుపత్రుల వాళ్ళు ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని చెప్పారు. ఎందుకంటే రెండు వేల కోట్ల పైచులకి ఏదో వాళ్ళకి బాకీ ఉందంట, ప్రభుత్వం ఇవ్వలేదు బిల్లులు, మా వల్ల కాదు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. సో ఆరోగ్యశ్రీ సేవలు సైతం మంగళం. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని. సో ఆయన పరిస్థితి కూడా బాగా. కమింగ్ టు ఎన్ఐఏ కోడికత్తి కేసు, ఏదైతే వీళ్ళు చెప్పినారో అవన్నీ అబద్ధం అని చెప్పేసి ఎన్ఐఏ వాళ్ళు కోర్టుకి సబ్మిట్ చేశారు. అది కూడా ఎదురుదన్నేలా ఉంది. అండ్ ఎనీ టైం జగన్ ఉన్నటువంటి సిబిఐ కేసులు, ఈడీ కేసులు విచారణకు రావచ్చు గతంలోవి. అక్కడ కూడా ఏదైనా తేడా కొడితే జైలుకి వెళ్ళక తప్పదు. సో ఇలా చెప్పుకుంటూ పోతే Y S Avinash Reddy, Y S Bhaskar Reddy, Y S Vijayamma, Y S Sharmila, Y S Vivekananda Reddy, sorry Y S Jaganmohan Reddy, ఎవరైతే ఈ వైఎస్ ఫ్యామిలీ నుంచి మెయిన్ ఇక్కడ కనిపిస్తూ ఉన్నారో వారందరూ కూడా ఏ రకంగా ఉన్నారు ఇక్కడ? కష్టాలనాలో లేదా నిజాలు మధ్య ఇరుక్కుపోయినారనాలో మీరే చెప్పండి. బట్ సేఫ్ సైడ్ అయితే లేరు. ఇక ఈ మూమెంట్లో అసలు ఎప్పుడూ లేనిది విజయమ్మ జనాల మధ్యకు వచ్చి పోలీసుల మధ్యకు వచ్చి పోలీసులను కొడతామంటే ఎక్కడో ఏదో డైవర్షన్ ఏదో చేస్తున్నట్టు అనిపిస్తుంది మరి కొంతమంది అంటా ఉన్నారు. అవునా అంటే అవునేమో. వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి వైఎస్ అవినాష్ రెడ్డిని ముందస్తు అరెస్ట్ చేయొద్దు, ముందస్తు బెయిలు ఇటువంటివన్నీ కూడా పక్కన పెట్టేసి సిబిఐ వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది సుప్రీంకోర్టు. దానికి తోడు ఈ నెల ముప్పై లోపు దీనికి సంబంధించేసి పూర్తి దర్యాప్తు ఇవ్వాలి. బట్ ముప్పై కాదు, మీకు జూన్ ముప్పై వరకు సమయం ఇస్తున్నాము, గో హెడ్ అని చెప్పేసి సుప్రీంకోర్టు అంది.
ఇక ఏ క్షణమైనా సరే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు సంబంధించి వైఎస్ అవినాష్ రెడ్డి పాత్ర ఎంత, వైఎస్ భాస్కర్ రెడ్డి పాత్ర ఎంత, ఈ వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, వైఎస్ భాస్కర్ రెడ్డి కావచ్చు, హత్య జరిగిన రోజు రాత్రి తాడేపల్లి ప్యాలెస్కు సంబంధించి ఎవరికి ఫోన్లు చేశారు, ఎందుకు ఫోన్లు చేశారు, అందులో జగన్ ఇన్వాల్వ్మెంట్ ఎంత, భారతిరెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఎంత, ఏంటి లెక్కలు తేలితే మొత్తం వైసీపీకే మునిగిపోవడం గ్యారంటీ. జగన్ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు, భారత ఇన్వాల్వ్మెంట్ ఏమి లేదు అన్నప్పుడు ఓన్లీ వీళ్ళ వరకు అన్నట్టయితే అప్పుడు కూడా మళ్ళీ వైసీపీకే నష్టం. ఎందుకు? మా మరిదిని చంపారు, మా మామని చంపారు, మా ఆయన చనిపోయింది అనుమానాస్పదం అని చెప్పేసి అని నా బిడ్డను గెలిపిండి అని చెప్పేసి ఎన్నికల ప్రచారం చేసిన విజయం ఎవరైతే ఉన్నారో ఈరోజు ఆమె వైఎస్ వివేకానంద హత్య కేసు సైలెంట్గా ఉన్నారు. వైఎస్ సునీతను వైఎస్ఆర్సీపీలు అనర్హంగా మాట్లాడుతూ ఉంటే కనీసం ఆమె ఏం మాట్లాడతల్లా అంటే ఎక్కడో ఆమె కొడుకు సంబంధించి ఆలోచిస్తూ ఉండిపోయింది. అలాగే షర్మిల గారి సైతం. సో ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఈరోజు వీరు చేసినటువంటి ఇష్యూ వల్ల వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో దర్యాప్తు ఏం జరిగింది ఏంటన్నప్పుడు, త్వరలో తెలంగాణ హైకోర్టులో ఏం జరగబోతుంది ఏంటి అన్నప్పుడు, సిబిఐ వాళ్ళు ఎలా విచారిస్తారు ఏంటి అన్నప్పుడు, ఇవన్నీ ఆలోచించుకుంటే జనాలంతా కూడా వైఎస్ విజయం ఎందుకు కొట్టింది, వైఎస్ షర్మిల ఎందుకు కొట్టింది, ఇప్పుడు షర్మిలను లోపలేస్తారా, విజయమ్మను లోపలేస్తారా, అసలు ఏంటి, ఇవి మాట్లాడుతూ ఉన్నారు. దాంతో డైవర్షన్ చేస్తున్నారు ఏమనిపిస్తా ఉంది. బట్ I'm sure, నేను మరలా మరలా చెప్తున్నా, జనాలకైతే స్పష్టంగా అర్థమవుతా ఉంది, ఫ్యామిలీ ఫ్యామిలీ అంతే, ఎవరు ఎవరికీ తక్కువ కాదు, అధికారం కోసం ఏమైనా చేస్తారు, ఎంతవరకైనా వెళ్తారు వీళ్ళు. అండ్ వాళ్ళ మనిషి అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళని కవర్ చేద్దామని కావచ్చు, లేదన్నప్పుడు ఇంకేదైనా సరే కావచ్చు, ఎంత దూరమైనా వెళ్తారు. సో సింపుల్గా చెప్పాలంటే ఫ్యామిలీలో అంతా కూడా ఎవరికి వారు వారికి ఏది కంఫర్ట్ అనిపిస్తే, ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేయడం కోసం ఎంత దూరమైనా వెళ్తూ ఉన్నారు. డైవర్షనా, లేదన్నప్పుడు అధికారం కోసమా, లేదన్నప్పుడు గుర్తింపు కోసమా, ఇంకేదైనా సరే కావచ్చు కాక. సో తెలంగాణ పోలీసులు ఏ స్టెప్స్ తీసుకుంటారో చూద్దాం. అటు సిబిఐ వాళ్ళు రేపు ఏ రకంగా విచారణ చేయబోతున్నారో చూద్దాం. అంతిమంగా నాకు అనిపిస్తుంది అయితే మాత్రం టోటల్ ఈ వైఎస్ ఫ్యామిలీ చుట్టూ మొత్తం అన్న ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో జనాలకైతే ఒక క్లారిటీ అయితే ఇస్తూ ఉన్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి వేరు, వీళ్ళంతా వేరు. వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి వాళ్ళు వేరు, Y S Bhaskar Reddy, Y S Jaganmohan Reddy, Y S Avinash Reddy, Y S Sharmila, Y S Vijayamma వీళ్ళంతా వేరు అన్నటువంటి ఒక ఫీలింగ్ అయితే జనాలకైతే వచ్చేసింది.